సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్ అవుతోంది. అందులో ఒక వ్యక్తి వంకాయల నుంచి విత్తనాలను తీసేసి తొక్కలను ఉపయోగిస్తూ ఉన్నాడు. గింజలు తీసిన తర్వాత అతను ఈ తొక్కలతో దండలు తయారు చేసి ఎండలో ఆరబెట్టాడు. ఈ దండలను చాలా కాలం పాటు ఎండలో ఆరబెట్టిన తర్వాత వాటిని ప్లాస్టిక్ సంచుల్లో ప్యాక్ చేసి అమ్ముతారట. తర్వాత ఈ వంకాయ తొక్కల దండలతో ఏం చేస్తారంటే, ఒక రైతు పొలంలో పొడవైన వంకాయ దండలను ఆరబెడుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దారానికి కుట్టిన బోలు వంకాయ తొక్కలు ఎండలో పూల దండల్లా రెపరెపలాడుతూ ఉన్నాయి. కానీ ఇది కేవలం అలంకరణ మాత్రమే కాదు, లక్షలాది రూపాయల విలువైన ఎగుమతి వ్యాపారం అంటున్నారు అక్కడి స్థానికులు. భారతదేశంలో మిగిలిపోయిన వంకాయలను పనికిరానివిగా పారబోస్తారు. కానీ మధ్యప్రాచ్య దేశాలైన యుఏఈ, కువైట్, సౌదీ అరేబియాలో వాటికి డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుందట. వ్యాపారులు వాటిని సంచుల నిండా తీసుకుంటారు. తొక్కలను ఎండబెట్టి సూపర్ మార్కెట్లలో విక్రయించడానికి ప్యాక్ చేస్తారు. ఈ తొక్కలను వివిధ రకాల వంటకాలకు తయారు చేయడానికి ఉపయోగిస్తారట. వీటిని విదేశాల్లో గొప్ప ఆనందంతో ఆస్వాదిస్తారట. ఈ వంకాయ తొక్కలు తయారు చేయడం చాలా ఈజీ, కానీ ఎక్కువ శ్రమతో కూడుకున్నది. ఇందుకోసం ముందుగా పెద్ద వంకాయలను తీసుకుని వాటి లోపలి విత్తనాలను తీసేస్తారు. తర్వాత బోలు తొక్కలను దారంతో దండలుగా కుట్టి ఎండబెడతారు. సుమారుగా యాభై నుండి వంద వంకాయలను ఒక దండగా కుట్టి ఆరబెడతారు. వీటిని బహిరంగ ప్రదేశంలో వేలాడదీస్తారు. అక్కడ అవి కుచించుకుపోయి ఏడు నుంచి పది రోజులు ఎండలో బాగా ఎండిపోయి తేలికగా మారతాయి. అలా బాగా ఎండబెట్టిన తర్వాత వాటిని ప్లాస్టిక్ సంచుల్లో ప్యాక్ చేసి మార్కెట్లో అమ్ముతారు. ఒక కిలోగ్రాం ఎండిన వంకాయ ధర నూట యాభై నుండి రెండు వందల రూపాయలు ఉంటుందట. ఒక కిలోగ్రాం ఎండిన వంకాయ ధర నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు ఉంటుందట. అదే తాజా వంకాయ ధర ఇరవై రూపాయల నుండి ముప్పై రూపాయలు మాత్రమే ఉంటుంది. ఈ విధంగా విదేశీయులు భారతదేశంలోని పనికిరాని వస్తువుల నుండి ఎలా డబ్బు సంపాదించుకుంటున్నారో మనం అర్థం చేసుకోవాలి.